మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
కేంద్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఏర్పాటైన విపక్షాల ఇండియా కూటమికి వరుసగా ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే సీట్ల సర్దుబాటులో ఐక్యత లేమితో పలు పార్టీలు తాము ఒంటరిగా పోటీ చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో తాజాగా కూటమి పార్టీలకు చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో మరో షాక్ తగిలింది. చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో ఇండియా కూటమి పరాజయానికి కారణం, విపక్షాలకు గెలిచేందుకు కావలసిన సభ్యుల బలం ఉన్నప్పటికీ ఎందుకు ఓటమి పాలైంది? బీజేపీ విజయానికి అనుకూలించిన అంశాలేంటి?
విపక్ష ఇండియా కూటమికి మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. ఇండియా కూటమి పోటీ చేసిన తొలి ఎన్నికల్లో ఓటమి పాలైంది. చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో విపక్ష కూటమిపై బీజేపీ ఘన విజయం సాధించింది. సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ విపక్ష ఇండియా కూటమికి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. లోక్సభ ఎన్నికల ముందు తొలి పరీక్షగా భావించిన చండీగఢ్ మేయర్ పోరులో ఈ కూటమి ఓటమి పాలైంది. ఈ నెల ముప్పైన జరిగిన ఈ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మనోజ్ సోన్కర్ విజయం సాధించారు. ఈ ఎన్నికల కోసం ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ సర్దుబాటు చేసుకున్నాయి. ఈ క్రమంలోనే మేయర్ పదవికి ఆప్, డిప్యూటీ మేయర్ పదవులకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను నిలబెట్టాయి. పంజాబ్, హర్యానా హైకోర్టు ఆదేశాల మేరకు పోలింగ్ నిర్వహించారు. భారీ భద్రత నడుమ జరిగిన ఈ ఎన్నికల్లో మేయర్ పదవి బీజేపీకి దక్కింది. ఆప్ అభ్యర్థి కుల్దీప్ కుమార్ పై బీజేపీ నేత మనోజ్ సోన్కర్ విజయం సాధించారు. చండీగఢ్ మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం ముప్పై ఆరు ఓట్లున్నాయి. తాజాగా జరిగిన ఎన్నికల్లో బీజేపీ మేయర్ అభ్యర్థికి పదహారు ఓట్లు రాగా ఆప్ అభ్యర్థికి పన్నెండు ఓట్లు దక్కాయి. ఎనిమిది మంది ఆప్ కాంగ్రెస్ సభ్యుల ఓట్లు చెల్లనివిగా ప్రకటించారు అధికారులు. రద్దయిన ఓట్లు india alliance పార్టీలైన కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినవి. ఇండియా కూటమికి ఇరవై మంది బలం ఉండగా వారికి కేవలం పన్నెండు ఓట్లు వచ్చాయి. ఎనిమిది ఓట్లు రద్దవడం సంచలనంగా మారింది. కౌంటింగ్ సమయంలో ప్రిసైడింగ్ అధికారి ఏజెంట్ను ముందుకు రానివ్వలేదని, ఈ సందర్భంగా ఆయన పెన్నుతో కొన్ని మార్కింగ్లు చేశారని, ఆ తర్వాత ఓట్లను రద్దు చేశారని ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్లు ఆరోపిస్తున్నాయి. బీజేపీని ఓడించాలన్న లక్ష్యంతో ఆప్ కాంగ్రెస్ కూటమి చెమటోడ్చినా విపక్ష కూటమికి చుక్కెదురైంది.
చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో ఫలితాలపై ఆమ్ ఆద్మీ పార్టీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. బీజేపీ మోసపూరితంగా ఈ ఎన్నికల్లో గెలిచిందంటూ దుయ్యబట్టింది. చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో పట్టపగలే జరిగిన ఈ అనైతిక వ్యవహారం అత్యంత ఆందోళనకరమని కేజ్రీవాల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మేయర్ ఎన్నికలకే బీజేపీ నేతలు ఇంతగా దిగజారితే సార్వత్రిక ఎన్నికల్లో ఇంకా ఎంత దూరం వెళతారో ఆలోచించుకోవాలి అని కేజ్రీవాల్ మండిపడ్డారు. లోక్సభ ఎన్నికల ముందు ఈ ఓటమి విపక్ష కూటమికి గట్టి ఎదురుదెబ్బే అని చెప్పాలి. ఈ ప్రభావం ఆప్ కాంగ్రెస్ల మధ్య లోక్సభ సీట్ల పంపకాలపై పడే అవకాశం ఉంది. ఇప్పటికే సార్వత్రిక ఎన్నికల్లో పంజాబ్ వరకు తాము ఒంటరిగానే పోటీ చేస్తామని ఆప్ నేతలు ప్రకటించారు. మరోవైపు తృణమూల్ కాంగ్రెస్ కూడా పశ్చిమ బెంగాల్లో పొత్తుకు నిరాకరించింది. ఇప్పటికే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ బీజేపీతో జట్టు కట్టి కూటమిని వీడడం కాస్త విపక్షాలను ఆందోళనకు గురిచేస్తోంది. చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడం పట్ల ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా హర్షం వ్యక్తం చేశారు. చండీగఢ్లో బీజేపీ విజయం సాధించడం పట్ల అభినందనలు తెలుపుతూ ట్వీట్ చేశారు. మేయర్ ఎన్నికల్లో గెలుపు కోసం యూనిట్ తీవ్రంగా కృషి చేసిందని, ప్రధానమంత్రి మోదీ నేతృత్వంలో కేంద్రపాలిత ప్రాంతాలు రికార్డు స్థాయిలో అభివృద్ధిని సాధించాయని పేర్కొన్నారు. విపక్షాల india alliance మొదటి ఎన్నికల యుద్ధంలో పోరాడి బీజేపీ చేతిలో ఓడిపోయిందంటూ తెలిపిన నడ్డా ఈ ఎన్నికల్లో వారి స్ట్రాటజీ, భాగస్వామ్య అంచనా పనిచేయలేదని పేర్కొన్నారు. చండీగఢ్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఓడిపోవడం కాస్త విపక్ష కూటమికి షాక్ అని చెప్పాలి. అయితే ఇది మొత్తం కూటమి గెలుపోటములను ప్రభావితం చేసే ఎన్నికైతే మాత్రం కాదు. కానీ కూటమి ఏర్పడిన తర్వాత మొదటి ఎన్నిక కావడంతో విపక్షాలు దీన్ని సవాల్గా తీసుకున్నాయి. ఈ ఏడాది జరగనున్న లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించి కేంద్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఏర్పాటైన విపక్ష కూటమికి భాగస్వామ్య పార్టీలే వరుసగా షాక్ ఇస్తుండడం కాస్త రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. కూటమి ఏర్పడిన మొదట్లో కేంద్రంలోని బీజేపీని ఓడించేందుకు తాము ఎలాంటి త్యాగాలకైనా సిద్ధమని ప్రకటించిన పార్టీలే ఇప్పుడు సీట్ల వ్యవహారంలో తమకే అధిక సీట్లు దక్కాలంటూ పట్టుబడుతుండటంతో కూటమిలో విభేదాలు తీవ్ర స్థాయికి చేరాయి. విపక్ష కూటమిలో పెద్దన పాత్ర పోషిస్తున్న కాంగ్రెస్ పార్టీ చెప్పినట్లు వినే స్థాయిని దాటి ఇష్టారీతిన ప్రకటనలు చేస్తున్నాయి. ఇప్పటికే పశ్చిమ బెంగాల్లో టీఎంసీ, పంజాబ్, ఢిల్లీలో ఆప్ ఒంటరిగానే పోటీ చేస్తామని ప్రకటించి కాంగ్రెస్ కు షాక్ ఇచ్చాయి. అదే సమయంలో కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన నితీష్ కుమార్ విపక్షాలను వీడి బీజేపీతో జట్టు కట్టారు. ఈ పరిణామాలు అన్నీ విపక్ష కూటమిని బలహీనపరిచే దిశగానే సాగుతున్నాయి. వాస్తవానికి విపక్ష కూటమి పార్టీలో ముందుగానే సీట్లు సర్దుబాటు చేసుకుని ఎన్నికల నాటికి సంసిద్ధంగా ఉండాలని భావించాయి. అయితే కూటమిలో సీట్ల సర్దుబాటు వ్యవహారంలో ఆయా పార్టీల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడి సీట్ల పంపిణీ సవ్యంగా సాగడం లేదు. దీంతో కూటమిలో సీట్ల పంచాయతీ పెండింగ్లోనే ఉంది. మిత్రపక్షాలతో సీట్ల పంపిణీలో చర్చలు జరుగుతున్నాయని కాంగ్రెస్ చెబుతున్నప్పటికీ మిగిలిన పార్టీలు మాత్రం తాము ఇష్టారీతిన ప్రకటనలు జారీ చేస్తూ కూటమిలో గందరగోళానికి తెరలేపుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జరిగిన చండీగఢ్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో సైతం కూటమి పార్టీలు ఓటమి పాలవడంతో బీజేపీ నేతల్లో జోష్ నెలకొంది. కూటమి పార్టీల మధ్య సరైన ఐక్యత లేదని, ఆ పార్టీలో తమను ఓడించలేమని ధీమాగా ఉంది బీజేపీ. మరి విపక్ష కూటమిలో ఎంతో బలమైన పార్టీలున్నప్పటికీ అవి లోక్సభ ఎన్నికల్లో బీజేపీని ఢీకొడతాయా లేక ఢీలా పడతాయా అనేది చూడాలి.
చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో విపక్ష కూటమి పార్టీలపై బీజేపీ ఘన విజయం సాధించడం విపక్షాలకు పెద్ద షాక్ అనే చెప్పాలి. ఇప్పటికే తలోదారి అన్నట్లుగా వ్యవహరిస్తున్న కూటమి పార్టీలకు చండీగఢ్ ఓటమి మరింత షాక్ కు గురిచేసింది.